హాయ్ అండి, ఈరోజు నిమ్మకాయ కారం చేస్తున్నానండి. మా రాయలసీమ సైడు పల్లెల్లో ఎక్కువగా చేసుకుంటా ఉన్నారండి పెద్దవాళ్ళు. దానికి కావాల్సిన వస్తువులు: నాలుగు నిమ్మకాయలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొబ్బరి. ముందు మిక్సీ జార్ తీసుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు చేసి వేసుకోండి. ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోండి. వెల్లుల్లి వేసుకోండి. తగినంత ఉప్పు, నిమ్మరసము కొద్దిగా వేస్తున్నానండి. ఇది ఈ మాదిరిగా ఒత్తుకొనేంత గింజలు లేకుండా చేసుకోవాలి. కొద్దిగా వేసుకొని మిక్సీకి కొట్టుకుంటానండి. పులుపు చూసి వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కొట్టుకోవచ్చండి. మెత్తగా కొట్టుకోవాలండి మిక్సీ. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదండి. పోపు దినుసులు వేసుకోవాలండి. పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి దీన్ని. అంత త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, అదిరిపోతుంది. పెద్దవాళ్ళు చేసుకునేది కదండి. కారము పులుపు సమంగా చూసుకొని ఉప్పు వేసుకుంటే దాని రుచే వేరండి. పోపు దినుసులు వేగాయి. వెల్లుల్లి, ఎండుమిర్చి వేగాయండి. కరివేపాకు, కొద్దిగా పసుపు అండి. వేగిందండి. కారం ఈ మాదిరిగా మిరపకాయలు కనిపించేట్టుగా మిక్సీకి కొట్టుకోవాలండి. కారం వేసేయాలి. కొద్దిగా వాటర్ వేసుకున్నానండి నేను.
ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. కారం కొద్దిగా ఉడికితే పచ్చివాసన అనేది ఉండదండి. ఒక ఐదు నిమిషాలు చూడండి, ఈ విధంగా ఉడకాలండి. ఐదు నిమిషాలు అయిపోయింది. ఈ విధంగా ఇది పది రోజులు బయట ఉన్నా కూడా ఏం కాదండి, పెట్టుకోవచ్చు, నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది. అయిపోయిందండి, స్టవ్ కట్ చేస్తాం. అయిపోయిందండి. మా రాయలసీమ సైడ్ తిట్టు చేసుకుంటే నిమ్మకాయ కారం రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.